ఎన్జిఓ సంఘం సభ్యులకందరికీ, వైద్య సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. నాకు చాలా సంతోషంగా ఉంది, ఏపీ ఎన్జిఓలు కూడా ఆదోనిలో ఇట్లాంటి మంచి కార్యక్రమం చేయడం నాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. ఎందుకంటే ఇప్పుడే మేడం చెప్తా ఉన్నారు, మేము చేసే ఉద్యోగంలో స్ట్రెస్ ఉంది అని చెప్తా ఉన్నారు, మేము చేసే పనిలో ఎక్కువ ఒత్తిడి పడతా ఉన్నాము అని చెప్తా ఉన్నారు. ఒత్తిడి పడాల్సిన పరిస్థితులు ఆదోనిలో ఇప్పుడు లేవని మీకు అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. ఇది గత ప్రభుత్వం కాదు, ఇంతకుముందు ఉన్నటువంటి ఎమ్మెల్యే కాదు, అన్నింట్లో మిమ్మల్ని ఒత్తిడి పెట్టడానికి, మిమ్మల్ని ప్రశాంతంగా పెట్టడానికి డాక్టర్ పార్థసారథి ఎమ్మెల్యేగా మీ ముందున్నాడు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇంకా మీరు బీపీ పెరిగింది, షుగర్ పెరిగేసింది అంటే, మరి నేను ఎమ్మెల్యే అయినాను, ఇన్ని యాక్టివిటీస్ చేశాను, మరి నా బీపీ నార్మల్గానే ఉందిగా, నా షుగర్ నార్మల్గానే ఉందిగా, మరి అది ఎట్లా సాధ్యమైంది? ఏదైనా సరే ఒక మానసిక స్థితి మీద ఆధారపడి ఉంటుంది అని నేను అనుకుంటాను. నేను అంటే నాకు బీపీ షుగర్ రావని కాదు, బట్ ఏదైనా సరే ఈ రోజు దాకా రాలేదు, నాకు బీపీలు లేవు, నాకు షుగర్ లేవు అంటే, నా రీడింగ్స్ నార్మల్గా ఉన్నాయంటే అదొక మానసిక స్థితి మాత్రమే, మనం తీసుకునే జాగ్రత్తల మీదనే ఆధారపడి ఉంటుంది. నేను కూడా రెగ్యులర్గా చెకప్ చేయించుకుంటాను, నేను రెగ్యులర్గా జాగ్రత్తగా ఉంటాను ఆరోగ్యం విషయంలో, ఆహారం విషయంలో, కాబట్టి సాధ్యమైంది. అందరికీ అలాగే ఉంటుంది. దయచేసి ఎన్జిఓలు అందరూ కూడా తప్పనిసరిగా పనిలో ఒత్తిడిని ఆరోగ్యం మీదకి తెచ్చుకోవద్దని, పనిలో ఒత్తిడిని ఇంటి దాకా తీసుకుపోవద్దని, పనిలో ఒత్తిడిని అన్నింటి మీద చూపించొద్దని, పనిలో ఉంది ఒత్తిడి ఉందని అదే సర్వస్వం అని అనుకోవద్దని మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం చాలా కీలకమైంది. ఒకసారి ఆరోగ్యం పోతే మళ్ళీ రాదు. ఆరోగ్యాన్ని తిరిగి సంపాదించుకోవడం అన్నది సాధ్యం కాదు. ఒకసారి ఆర్గాన్స్ ఇబ్బంది పడినా లేదా సమస్యలు వచ్చిన తర్వాత అప్పుడు మొదలు పెడతారు చాలామంది. ఆ షుగర్ వచ్చిన తర్వాత అప్పుడు నేను అది మానేశాను, ఇది మానేశాను, అది తినలేదు, ఇది తినలేదు అంటారు. లివర్ దెబ్బతిన్న తర్వాత నేను మందు మానేశాను అంటారు. లేదా ఇంకోటి అయిన తర్వాత బీపీ విపరీతంగా పెరిగిపోయి ఇంకేదో సమస్య వచ్చినప్పుడు బీపీ ట్యాబ్లెట్ వేసుకుంటా ఉంటారు. అవి సాధ్యం కాదు. ఏ ట్యాబ్లెట్ లేకుండా, ఏ విధమైన ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా జీవితం గడపగలిగితే అంతకు మించిన అదృష్టం ఇంకోటి లేనే లేదని నేను వ్యక్తిగతంగా భావిస్తాను. అందరూ అలాగే ఉండాలని నేను కోరుకుంటాను. నాకు ఇప్పటికీ చాలా సంతోష లోపలికి రాగానే చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే, నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నప్పుడు, పోటీ పడుతున్న సందర్భంలో, ఎమ్మెల్యే అయిన తర్వాత వారం పది రోజుల వరకు కూడా నాకు ఎన్జిఓలు అంటే, ఎన్జిఓ హోమ్ అంటే నాకు ఇంకో రకమైన అభిప్రాయం ఉండేది. నేను ఒకటి ఇద్దరు నాకు చాలా చెప్పేవాళ్ళు, ఏమంటే ఎన్జిఓ హోల్ని హోమ్ని ఎన్జిఓలకు సంబంధించిన భవనాన్ని పేకాట క్లబ్ చేశారండి, దాంట్లో పేకాడుతుంటారు అని నాకు చెప్తుండేవాళ్ళు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నేను డిఎస్పి గారిని పిలిచి చెప్పాను, ఏమండి ఎన్జిఓ ఎన్జిఓలు నిజంగా అట్లా ఉంటారా అండి, నాకు ఆశ్చర్యంగా ఉంది, పేకాడతా అంటే నేను చూస్తానండి అని వచ్చినాడు ఆయన. మనుషులు తీసుకొస్తే నిజంగా మీరందరూ పత్రికల్లో కూడా వచ్చింది అది, ఇక్కడ పేకాడుతూ దొరికిపోయినారు ఇదే బిల్డింగ్లో. అంటే ఎన్జిఓ హోమ్ని ఎంత దుర్వినియోగం చేసినారు అని చెప్పడానికి అది ఉదాహరణ. నేను తర్వాత వాళ్ళకి చెప్పినాను, ఎట్టి పరిస్థితుల్లో కూడా అటువంటి తప్పుడు పనులు ఇక్కడ జరగడానికి వీలు. ఎన్జిఓలు అంటే నాకు విపరీతమైన గౌరవం ఉంది, వాళ్ళు ఎంతో వాళ్ళ ఉద్యోగం చేసుకుంటూ ప్రజలకు సేవ చేయడంలో నిమగ్నమై ఉండాలి. వాళ్ళకి ఇచ్చినటువంటి భవనంలో వాళ్ళ అసోసియేషన్కి సంబంధించిన కార్యక్రమాలు చేసుకోవాలి. మంచి కార్యం, ఇప్పుడు మెడికల్ క్యాంప్ పెట్టారో, ఇంకోటి పెట్టారో, ఇంకేదైనా అప్గ్రేడేషన్ ప్రోగ్రామ్ పెట్టారో, లేదా మీ సమస్యలు చర్చించుకోవడానికి ఉపయోగించుకోవాలి తప్ప దీన్ని పేకాట క్లబ్గా చేయకూడదు అని నేను చాలా గట్టిగా చెప్పాను. సో అప్పటి నుంచి మళ్ళీ నాకు మొన్న ఉషారాణి మేడం గారు వచ్చినప్పుడు కూడా ఏమండి మారిందంటే కొత్త అసోసియేషన్ వచ్చినాము, కొత్త బాడీ వెన్నుకున్నాము కాబట్టి కొత్త సభ్యులు వచ్చిన దగ్గర నుంచి చాలా డిసిప్లిన్డ్గా ఉందండి, ఒకసారి వచ్చి మీరు చూడండి అని. నాకు నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తుంది. దీనికి పేరు పెట్టాలి మనం, నాడు నేడు అని పేరు పెట్టాలి ఈ ఈ బిల్డింగ్కి. నాడు నేడులో ఇంతకుముందు పేకాట క్లబ్గా ఉన్నటువంటి ఎన్జిఓ హోమ్ ఈరోజు మెడికల్ క్యాంప్ చేస్తూ వాళ్ళ అసోసియేషన్ వాళ్ళకి ఆరోగ్యాన్ని ప్రదానించేటువంటి అసోసియేషన్తో లేదా డాక్టర్లతో కళకళలాడుతూ ఉందంటే ఇదే కదా నాడు నేడు అంటే, అంతకుమించి పెద్ద కార్యక్రమం ఏముంటుంది. బట్ డెఫినెట్గా నేను చాలా సంతోషంగా ఉన్నాను ఈరోజు మీరు చేస్తున్న యాక్టివిటీ పట్ల. మీరు ఇలాగే మరిన్ని మంచి కార్యక్రమాలు చేసి ఎన్జిఓ అసోసియేషన్ అంటే అదొక పరి పవిత్రమైనటువంటి.